వీసాస్ విజన్ అని ముషారాంబాగ్లో ఫారెన్ లాంగ్వేజ్ నేర్పించే ఇన్స్టిట్యూషన్ ఉందండి. అందులో మేము ఏంటంటే ఫారెన్ లాంగ్వేజ్ నేర్పిస్తా అని చెప్పేసి అంటే వాళ్ళే మాకు కాల్ చేసేసి రండి ఇట్లా అన్నారు. సరే అని చెప్పేసి మేము వేరే వేరే ఊర్ల నుంచి వచ్చినాము. అక్కడ నుంచి వాళ్ళు జాయిన్ చేయించుకున్నారు. ఇక లాంగ్వేజ్ నేర్పిస్తాము, మీరు రండి అది ఇది అని చెప్పారు. వీసా ఇప్పిస్తాం, ప్లేస్మెంట్ అన్నీ చెప్పారు. బట్ ఏంటంటే మా సీనియర్స్ ద్వారా మాకు తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పటికొచ్చి ఎవరిని పంపించలేదు, అండ్ that placements ఇప్పించలేదు, ఎగ్జామ్ స్లాట్ బుక్ చేపియలేదు, ఏం చేపియలేదు. సో మాకు అలా డౌట్ వచ్చి మేము సీనియర్ బ్యాచ్ని అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయితే వాళ్ళు చెప్పారు ఇట్లా ఎవరికి కాంటాక్ట్స్ లేవు అది ఇది అని చెప్పి అన్నారు అనమాట. సో మాకు డౌట్ వచ్చేసి ఇక మేము ఒక్కొక్కటి ఎంక్వైరీ చేసుకుంటున్నాము. ఎంక్వైరీ చేసిన దాంట్లో ఈయనకి ఎట్లాంటి కాంటాక్ట్స్ లేవు, ఫారెన్ లాంగ్వేజ్ మీద అంత గ్రిప్ లేదు అది ఇది అని మాకు తేలింది. సో ఇంకా నమ్మకం లేక మేము డిఎస్పి సార్ని కలిసినాము. కలిసిన తర్వాత సార్ వచ్చేసి మాకు రిఫర్ చేశారు. మలక్పేట్ జోనల్ ఆయన సార్ని రిఫర్ చేశారు, శ్రీకాంత్ గారిని. సో అక్కడ నుంచి ఇక్కడికి రిఫర్ చేశారు. ఇక్కడ రిఫర్ చేసినాక ఆయననే తీసుకొచ్చారు, మంచిగానే చేశారు, అంతా బాగానే ఉంది. ఏమైనా అయితే ఏమంటే మళ్ళా మాకు చట్ట ప్రకారం మేము చేయాల్సినవి ఉన్నాయి అది ఇది అని చెప్తున్నారు.
శ్రీకాంత్ మళ్ళీ నరేష్కి రిఫర్ చేశారు.
తీరా ఆయన రఘువీర్ గారు మాకు కాల్ చేసేసి కాంప్రమైజ్కి వస్తున్నారు. సరే కాంప్రమైజ్కి రండి, నో ఇష్యూ, కానీ మాకు అగ్రిమెంట్ కావాలి అని అంటే మాకు అగ్రిమెంట్ మేము ఇయ్యము, పైసలు ఇస్తా, అప్పుడు మాట్లాడతా ఇప్పుడు మాట్లాడతా అని చెప్పేసి ఆయన అంటుండ అనమాట. సో మాకు నమ్మకం లేదు, ఈ పోలీస్ వాళ్ళు కూడా ఏదైనా చేస్తారు అనేది అంటే మాకైతే నమ్మకం లేదు సార్. ఇప్పుడు కూడా మీరు డైరెక్ట్ అప్రోచ్ అయ్యారు ఓకే, బట్ మాకైతే ఏదైనా ఉంది అని అంటే న్యాయం కావాలని మేము అందరం అయితే అనుకుంటున్నాము. సో ఆయన మీద మీరు ఎట్లాంటి రియాక్ట్ అవుతారో, ఎట్లాంటి రియాక్షన్ చేస్తారో మాకైతే తెలియదు. కాబట్టి కొంచెం మీరైతే న్యాయం చేయాలని అనుకుంటున్నాము, పైసలు అయితే వాపస్ రావాలని అనుకుంటున్నాము.
30 మంది వరకు ఉన్నారండి. ఒక్కొక్కరు 3 లక్షలు, 3.5 లక్షలు, 4 లక్షలు అలా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, అబ్రాడ్స్కి వెళ్ళేసి తొందరగా సెటిల్ అయిపోయి 4 పైసలు వెనకేసుకుందాము అనేసి ఆ థింక్ చేసేసి మేము జాయిన్ అయ్యాము. ఆ జాయిన్ అవ్వడం కూడా మా అంతటా మేము వెళ్ళలేదు. వాళ్ళే మా నెంబర్స్ ఎలా కనుక్కున్నారో తెలియదు. మేము వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా కనుక్కున్నాము అని చెప్పారు. కనీసం ఇప్పటివరకు ఆ ఆన్సర్ కూడా రాలేదు.
తిరిగి జూనియర్ బ్యాచ్ అడిగితే వాళ్ళ మీద చేశారు, రిటర్న్ కేసు చేశారు వాళ్ళు. ఎందుకు రిటర్న్ కేసు? ఆల్రెడీ మేము కేసు పెట్టాము, ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. కానీ మా జూనియర్స్ బ్యాచ్ మీద వాళ్ళు మళ్ళీ ఉల్టా కేసు చేసి అక్యూజ్డ్ కింద చేసి వాళ్ళ లైఫ్ రిస్క్ లో పెట్టారు. అది వీళ్ళు ఎలా యాక్సెప్ట్ చేశారో కూడా మాకైతే తెలియట్లేదు అసలు.
మాకైతే న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేస్తారనేసి మేము నమ్ముతున్నాం.
కమిషనర్ లెవెల్ అంటే అక్కడ వరకు వెళ్ళలేదు సార్. అడిషనల్ డీజీపీ దగ్గర నుంచి మేము వచ్చాము. అడిషనల్ డీజీపీ దగ్గర నుంచి ఆయన రిఫర్ చేస్తే ఇక్కడికి వచ్చాం సార్. వాళ్ళు ఏదో చట్ట ప్రకారం మేము చేస్తున్నాం అది ఇది అని చెప్పారు. ఏమంటున్నారు, మీకు చాలా టైం పడుతుంది, ఇంకా మీ కేసు కొట్టేశారు అని ఆయన ఏదేదో చెప్పుకొని ఇన్స్టిట్యూట్లో మీ కేసు కొట్టేశారు, మేము పైసలు వాపస్ ఇవ్వమని చెప్పేసి ఆయన ఏదో చెప్తున్నారు.
రైట్ now open ఉంది అది ఇన్స్టిట్యూట్.
ఎట్లా కొట్టేస్తారు సార్ కేసు? అర్థం కావట్లేదు. ఇంత కష్టపడి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే దేనికి కొట్టేస్తారు కేసు?
హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హాస్పిటల్లో ఉన్నాము అట్లా అని చెప్తున్నారు, తప్పించుకుంటున్నారు.
ఇంతమంది విక్టిమ్స్ ఉన్నాము.
2 డేస్ అయిపోయింది, మళ్ళీ రీఓపెన్ చేశారు. మళ్ళీ వాళ్ళ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బాగానే నడుపుకుంటున్నారు. మరి ఏ ఉద్దేశంతోని వాళ్ళు నడుపుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. ఏ ధైర్యంతో ఎవరు ధైర్యం ఇస్తున్నారో, ఏ ధైర్యంతో ఓపెన్ చేస్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. మళ్ళీ హెల్త్ ఇష్యూస్ అన్నారు, బాగానే చేసుకుంటున్నారు. ఇప్పుడేం హెల్త్ ఇష్యూస్ లేవు. మేము అడిగేటప్పటికే హెల్త్ ఇష్యూస్ అనేసి అని అంటున్నారు. అది కూడా కొంచెం కన్సిడర్ చేయండి సార్.
పర్సనల్ గా కలుస్తా అన్నారు, మేము యాక్సెప్ట్ చేసాము, అన్ని మాట్లాడుకున్నాం. బట్ ఆయన అయితే సార్ అసలు ఎటువంటి రియాక్షన్ కూడా లేనట్టున్నారు. కాల్ చేస్తే అప్పుడు కాల్ చేస్తా, ఇప్పుడు కాల్ చేస్తా అని చెప్పేసి అంటున్నారు.
మినిస్టర్ కలిసారా మీరు?
కలిసామండి, సంజీవ్ రెడ్డి సార్ని కలిసినాము.
ఏమన్నారు?
ఆయనే మొత్తం మా కేసు అయితే ఆయన ఏమంటున్నారంటే మీరు కేసు టైం పడుతుంది, చట్ట ప్రకారం వెళ్తున్నాం మేము అది ఇది అని చెప్తున్నారు.
మా మీదే రివర్స్ కేసు వేశారు. సో
ఓకే, అదంతా ఓకే, బాగానే ఉంది. ఈయన కాల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ బ్యాచ్ ఏదైతే వాళ్ళు ఇట్లా మాకు కూడా కావాలి పైసలు అని అడిగినప్పుడు సంజీవ్ రెడ్డి సార్కి కాల్ చేయంగానే వెంటనే ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళారు ఇన్స్టిట్యూట్ కి. సో మేము ఎట్లా నమ్మమంటారు? ఇప్పుడు కేసు మాది, ఆయన మాకు సపోర్ట్ చేయాలి.
అక్కడ జూనియర్స్ ఫైట్ చేస్తుంటే ఈ వీళ్ళే సంజీవ్ రెడ్డి సారే పోయి అక్కడ వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తుంది.
ఆయన రఘువీర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కాల్ చేస్తే ఈయన వెంటనే ఎలా వెళ్తారు?
వీడియోతో సహా ఉన్నాయి మా దగ్గర.
ఏమైనా కేసు ఇవ్వండి కేసు ఇవ్వండి అంటున్నారు. ప్రతి ఎవిడెన్స్ మా దగ్గర ఉంది sir, audio records, video records అన్ని మా దగ్గర ఉన్నాయి. ఆయన ఒక రిసిప్ట్ మీద మధ్యలో రీఫండ్ ఇవ్వము, నాన్ రీఫండ్ ఇవ్వమని ఆయన పెట్టుకున్నారు, అది మధ్యలో పెట్టింది.
ప్రతిదీ తప్పుదోవ పట్టియడమే.
సో దానివల్ల మీ కేసు అనేది మీకు కుదరదు, మీరు అది కొట్టేస్తారు కేసు అంటున్నారు. సరే ఓకే, రిసిప్ట్ మీద మధ్యలో ఆయన పెట్టుకున్నారు, కానీ ప్రీవియస్ రిసిప్ట్స్ అయితే మా దగ్గర ఉంటాయి కదా, దాని మీద అయితే స్టాంప్ వేయలేదు కదా, ఆ కేసు మీద అయినా మేము వెళ్ళొచ్చు కదా.
ప్రతిదానికి నో రీఫండబుల్. ఇప్పుడు బుద్ధి తీసుకొచ్చి నవంబర్ 2న మేము స్టూడెంట్స్ వీళ్ళంతా వీసాస్ విజన్లో అందరం జాయిన్ అయినాం. ఒక 6 months course అని అందరము అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అడ్మిషన్ అయ్యాము. ఆయన 4 lakhsకి ఫారెన్ పంపిస్తాము. వీళ్ళంతా స్టాఫ్ నర్సు. వీళ్ళు ట్రైనింగ్ ఇప్పించి ట్రైనింగ్ చేసి అక్కడ అకామిడేషను విత్ జాబ్తో అన్ని సెక్యూరిటీతో ఈయన ఉంటారని వీళ్ళ దగ్గర జాయిన్ అవ్వడం జరిగింది. దాంతో ఒక 6 నెలలు కాస్త 1 year అయింది. 1 year కాస్త ఇంకా పొడుగుతూనే ఉంది. కానీ ఆయన దాంట్లో ఎలాంటి డెవలప్మెంట్ ఏ లేవు. పైగా ఇలా లేదు అలా లేదని మేము చెప్పడం వల్ల ఆయన ఏం చేసిండంటే మన లోకల్ పోలీస్ వాళ్ళని అలర్ట్ చేసిండు. మేము ప్రతిసారి ఆయనను క్వశ్చన్ చేయడము, ఆయన బుకాయించడం అంతా జరిగిపోయింది. మేము 15 మెంబర్స్ విత్ గర్ల్స్ తోటి కేసు ఫైల్ చేసినాం. మా రిసిప్ట్లు కానీ, మా ఏ విధంగా వాళ్ళు మాట్లాడిర్రు, ఏ విధంగా పాంప్లెట్లు పంచిర్రు, వాళ్ళు ఏ విధంగా సోషల్ మీడియాలో వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చుకుంటుర్రు, ప్రతిదీ మేము పోలీస్ వాళ్ళకి సబ్మిట్ చేశాము. ఇది నెలన్నర అయిపోయింది ఇప్పటికీ, కానీ కేసులో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. మేము చేస్తున్నాం, మా ప్రాసెస్ మేము చేస్తున్నాము. ఇది ఎంతవరకు అవుతుందో మాకు తెలియదు. మేము ఎంతవరకు చేయాలో మేము అంతవరకు చేస్తున్నాము. కానీ ఆ పైసలకి రీఫండబుల్ కానీ, దానికి ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించింది కానీ మేము గ్యారంటీ కాదు. మేము కేసు మాత్రమే ఫైల్ చేయగలుగుతాము. దానికంటే ఎక్కువ ఏ ప్రొటెక్షన్ మీకు ఇవ్వదలుచుకోలేము. ఆ విధంగా మన పిఎస్ వాళ్ళు మాకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. గత వారం 15 రోజుల నుంచి మా కేసు స్టేటస్ ఏంటని కనుక్కోవడం ప్రతిసారి వస్తున్నాము, కానీ ఇదే పరిస్థితి. మాకు పట్టించుకునే వారే లేరు. ఎడ్యుకేషన్ అంతా అంత చీప్ అయిపోయింది ఈ రోజుల్లో. ఇంకో విషయం ఏంటంటే, ఏ ఇన్స్టిట్యూట్ అయితే రన్ చేస్తుర్రో ఆయన రఘువీర్ రెడ్డి, వాళ్ళ వైఫ్ ఏమో సీత, ఇద్దరు కలిసి బాగానే రన్ చేసుకుంటారు. కానీ వాళ్ళకి ఎలాంటి లీగల్ సర్టిఫికేట్స్ కానీ are institute నడపడానికి కావాల్సిన అర్హతలు ఏమీ లేవు.
ఇన్స్టిట్యూట్ పేరేంటి? ఎక్కడ ఉంటుంది?
వీసాస్ విజన్ వాళ్ళకి ఎలాంటి అర్హతలు లేవు. అవన్నీ మేము పై అధికారులతో మొత్తం చెప్పాము, వాళ్ళు విన్నారు. మరి కేసు అలానే ఉంది, దాంట్లో ఏం డెవలప్మెంటే లేదని మాకు అనిపించింది. వాళ్ళు కూడా ఏ విధంగా కూల్గానే మాట్లాడడం జరుగుతుంది తప్ప ఎలాంటి డెవలప్మెంట్ అయితే కేసులో అయితే కనిపించడం లేదు. ఈ ఎడ్యుకేషన్ కేసు నవంబర్
కేసు ఎప్పుడు పెట్టారు?
11th.
11న పెట్టాము.
ఇప్పటిదాకా ఎందుకు ఆగిరు మీరు?
ఇప్పుడు దాకా ఎందుకు ఆగామంటే, మేము ప్రతిసారి ఒక మన పిఎస్కి రావడము, వాళ్ళతో కన్సిడర్ అవ్వడము, ఏ విధంగా జరిగింది ఏం జరిగిందని కనుక్కోవడము, వాళ్ళు బెయిల్ తెచ్చుకుండు, మనం బెయిల్ మీద వాళ్ళు తిరగగలుగుతారు, మనం ఏం చేయలేము, మేమేం చేయలేము, మా లా ఇలా ఇలా ఏడ్చి సచ్చింది. ప్రతిసారి లాని మధ్యలో పెట్టేసి ఒక ఇద్దరు లాయర్లను వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళ లాయర్ను హైకోర్టు జడ్జి ఎవరంటే ఎవరు తెలియదు మనకు. అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ మా వేరే జూనియర్స్ స్టూడెంట్స్ మీద కూడా 14 మెంబర్స్ని వాళ్ళు కేసు బుక్ చేయడం జరిగింది.
రివర్స్ కేసు వేసారు. రివర్స్ కేసు వేసారు.
ఎందుకంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్లో ఎలాగో పోతున్నాము, జాయిన్ అయ్యాము, అంతా నడుస్తూనే ఉంది. కానీ క్వశ్చన్ వేసేసరికి మా ఫర్నిచరు మా పరువు నష్టమైంది, మా ఫర్నిచర్ అని పలగొట్టారు, మా ఇన్స్టిట్యూట్ మొత్తం డ్యామేజ్ చేశారు మీరు, దానికి మా పరువు నష్టం కింద మేము కేసు పెడుతున్నామని Totally బుకాయించడము.
Reverse case.
అందరు ఏ విధంగా ఎవరిని నమ్మాలో మాకు అసలు ఈ సొసైటీలో మీడియా కానీ పోలీసు కానీ ఎవరు నమ్మాలో అయితే మాకు.